ఆమె రాత్రి వచ్చింది, రండి పడుకుందాం అన్న తప్ప.
చేద్దాం అంటాం.
ఏ అంటే మా ఇంట్లో 3 గదులు ఉన్నాయండి.
తప్ప తప్పున్నారా?
ఏంటి ఏంటి చంపేది?
చంపేస్తాను చెప్తున్నా. ఇప్పుడు భార్య అనేది భర్తలో సగభాగం అంటారు, అవునా కాదా?
అవును,
ఏం బాబాయ్, భార్య అనేది భర్తలో సగభాగం అవునా కాదా? అయితే ఇప్పుడు మేము ఏడిస్తే, మేము నవ్వితే, మేము పైనుంచి దూకితే,
మేము ఏడుస్తాం, మేము నవ్వుతాం, మేము ఇంకా నవ్వుతాం. పీడ పోయింది, ఇంకో దాన్ని తెచ్చుకుంటాం.
ఎప్పుడెప్పుడు ఉన్నది వెళ్ళిపోద్దా, ఉంచుకున్న దాన్ని తెచ్చుకుందామని రెడీగా ఉంటారు కదా మీరు.
చూడక మీ బావ, చి మీ బాబాయ్, చి ఏంటి బావేనా?
సరే కానీ నాకు చిన్న డౌట్ అండి.
ఏంటది?
రేపు మన ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది కదా, ఆడపడుచులు అందరూ వస్తున్నారు, అదిగో స్వాతి గారితో సహా.
అవును వస్తున్నారు. ఓహో,
పసుపు కుంకుమతో పాటు ఏమేమంటారు? పసుపు కుంకుమతో పాటు ఏమేమంటారు?
నా నెంబర్ రాసి వద్దా?
ఇన్స్టాగ్రాముల్లో ఫేస్బుక్ లో ఇచ్చింది సరిపోలేదు నెంబర్, ఇప్పుడు స్టేజ్ మీద కూడా ఇవ్వాలి నెంబర్లో.
నేను ఎవరికి, నేను కాదు అడగాల్సింది, నన్ను వాళ్ళని అడుగు.
నేను అందంగా లేనా?
వాళ్ళు అందంగా ఉందా లేదా? ఉంది, అందంగా ఉంది. బాహుబలిలో అనుష్కలా ఉంది.
అంత అందంగా ఉన్నానా?
బస్ స్టాప్ లో పుల్లలు ఏరుకుంటా చూడు ఆ అనుష్క.
అంటే అన్నానంటావు కానీ అసలు నీకు పెళ్ళని ఎలా చూసుకోవాలో తెలిసి చచ్చిందా?
ఏ ఎందుకు తెలియదు? నా అంత బాగా పిల్లల్ని ఎవరు చూసుకోడు.
ఏం తెలుసు నీకు? పక్కింటి సుబ్బారావుని చూడు, వారానికి 3 సార్లు వాళ్ళ ఆవిడని సినిమాకి తీసుకెళ్తాడు. నువ్వు ఏ రోజు తీసుకెళ్ళావా?
నేను అడిగాను, ఆవిడ రానంది.
ఆవిడ గురించి కాదు, నా గురించి చెప్పు.
నీ గురించి అంటే
కనీసం పక్కింటి లక్ష్మణ్ రావుని చూసి నేర్చుకో. వాళ్ళ ఆవిడని పూలో పెట్టి చూసుకుంటాడు.
ఏమైంది? వాడిది పూల వ్యాపారం కాబట్టి పూలో పెట్టి చూసుకుంటారు, నాది కారపొడి వ్యాపారం. కొంచెం చదవంటావా?
కాదు, అయ్యో బాబా ఏంటి నీ మందం అని అంటారు అందరూ.
ఏమంటే ఒక మగాడు అందంగా ఉంటే ఆడవాళ్ళు ఓర్వలేరు కదండి.
అబ్బా అచ్చా,
అంతే కదా. ఏమంటే ఇప్పటికి కూడా మా కాలేజ్ ఫ్రెండ్స్ నన్ను కలిస్తే ఏమంటారు తెలుసా?
ఏమంటారు?
అచ్చం హీరో మహేష్ మహేష్ మహేష్.
అది బాబాయ్ హీరో మహేష్ కాదు, సినిమా క్యాడ్ లో ముందు వచ్చే ముఖేష్ రెండు క్యాన్లు అమ్ముకున్నాడు, అలా ఉంటాడు వీడు మహేష్ అంట.
ఇవన్నీ కాదు వినోదిని, నువ్వు ఇటు వచ్చి.
చెప్పు.
Karthik calling Karthik.
Hello hello, ఏంటి ఏంటి ఇంత రెడీ అయ్యావేంటి ఇవాళ?
yeah
ఏమండి నేను అందంగా ఉన్నానా?
ఏంటి నీ ఎంకమ్మ రోజు నైట్ చేసుకుంటావు, పొద్దున సాయంత్రం మధ్యాహ్నం అర్ధరాత్రి తేడా. బయటికి వెళ్తుందంటే సరండి ఎంత మేకప్ వేసిందో చూసారా?
హలో, ఎక్కువ తక్కువ మాట్లాడుకో.
ఏంటి?
ఇంట్లో ఉంటే ఏ ఆడదైనా సరే పైనుంచి కింద వరకు ఒకే నైట్ వేసుకొని తిరుగుతుంది. ఏమంటారు అబ్బాయిలు? ఆడపల్లి వాళ్ళు చిన్న వస్తువులు ఇస్తానంటారు, మగపల్లి వాళ్ళు పెద్ద వస్తువులు అడగాలి.
అవునా?
ఫర్ సపోజ్ ఆడపల్లి వాళ్ళు స్కూటర్ ఇస్తానన్నారనుకో, మీరు కార్ అడగండి.
వా,
వాళ్ళు కూలర్ ఇస్తానన్నారనుకో, మీరు ఏసీ అడగండి.
వాళ్ళు పిల్లని ఇస్తారంటే తల్లిని అడగాల?
కొడతారు పట్టుకుని.
మరి అన్ని పెద్ద పెద్ద వస్తువులు అడుగు మనం కదా.
హలో, ఆడవాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకోండి. గడ్డం నవీన్ గారు ఎందుకో చెప్పనా?
వాళ్ళు మాట్లాడుకొని మనం కామెడీ చేసుకుందాం, నవ్వుకుందాం.
నవీన్ గారు, నవీన్ గారు, అది కాదండి.
ఏమంటే ఎవరండి పిలిచారు ఇక్కడ? ఏమండి?
యాక్చువల్లీ అప్పటి నుంచి పాపము మా హనీ గారు, మా స్వాతి చౌదరి గారు ఫీల్ అయిపోతున్నారు కదా, మా కుర్రాళ్ళందరూ ఆంటీ ఆంటీ అంటున్నారని.
ఏ ఆంటీ ఇక్కడ ఏం మాట్లాడుతున్నారు? ఆంటీ లాగుదా ఆమె?
కాదు, యాక్చువల్లీ ఏమైనా సరే ఏం చెప్పినా సరే. ఎలా ఉన్నారు కుర్రాళ్ళు? ఎలా ఉన్నారు కృష్ణంపల్లి? ఏమా పవర్ స్టార్లు ఉన్నారా?
ఉన్నారా? మరి మా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ఉన్నారా? మరి మా రెబల్ స్టార్ ప్రభాస్లు ఉన్నారా? మరి వీళ్ళందరూ ఉంటే మా జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారా? సో ఒకరి కాదు ఇద్దరు కాదు, మీరు మెచ్చిన మీకు నచ్చిన పాటలతో అద్భుతమైనటువంటి
బుద్ధి ఏం చేయని చెప్పండి.
చెప్పేది ఫస్ట్ విను,
వాడు చూసి సిగ్గుపడ్డాడు లేదా కెమెరాలో కూడా రికార్డ్ అయి ఉంటుంది, చెక్ చేసుకోండి.
చెప్పేది విను. ఒరే ఏంటి ఇటువైపు వేసేది?
ఎటువైపు కదా నన్ను చూసావా లేదా?
ఏంటి ఇటువైపు వేసేది? నీకు ఎలాగేయమంటే ఎలాగేసావు, ఊపుండా లేస్తే. ఏ ఇట్రా, ఏ.
వెళ్ళి దాని మూతి కడుగు.
పేరేంటి సార్?
సోనాలి బిందే.
బిందే. రండి, ఈవిడ జుట్టు చూస్తుంటే ముచ్చటేస్తుంది సార్. మీరు ఏం వాడతారో కొంచెం చెప్తారండి, నేను అదే వాడతాను రేపటి నుంచి.
ఏం వాడతారండి? ఉదయం అయితే షాంపూ తలస్నానం చేస్తానండి, మధ్యాహ్నం అయితే ఆయిల్తో మర్దనా చేస్తానండి.
రాత్రి అయితే విఘ్నేష్ కుక్కైనా పెడుతుంది తల్లి.
ఇది విగ్గా?
లేకపోతే ఈ పీక్ చూడు ఒకసారి.
ఏంటి ఇది ఒరిజినల్ కాదా?
కాదు, వచ్చినప్పుడు చూస్తున్న చేతిలో ఏదో చిట్టి పట్టుకొని తిరుగుతున్నావు, ఏంటది?
ఇది మా అత్తగారి అడ్రస్ అండి.
అత్తగారిల్లు కృష్ణంపల్లి.
అవును.
ఒరే, నీ అత్తగారు ఏమన్నా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనుకున్నావా తెలియడానికి?
ఎందుకు తెలియదండి?
ఒక డోర్ నెంబర్ పాడు లేదు.
ఇప్పుడు ఆర్కే బీచ్ ఎక్కడుంది?
వైజాగ్ లో ఉంది.
చార్మినార్ ఎక్కడుంది?
హైదరాబాద్ లో ఉంది.
మరి ఇవన్నీ తెలిసిన వాడికి తెలియదా?
ఒరేయ్.
అపార అనుభవజ్ఞులైన అధ్యాపకులచే NEET long term new batch classes August 12 నుండి ప్రారంభం. 24/7 చైర్మన్ గారి పర్యవేక్షణలో శిక్షణ. ప్రతి 15 రోజులకు ఫిజిక్స్ డే మరియు కెమిస్ట్రీ డే. గడిచిన 2 వారాల సిలబస్ పై రివిజన్, డెమో క్లాసెస్ అటెండ్ అవ్వండి. ఆపై స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోండి. RNR medical academy.